దేవుని యొక్క మహిమ పొందుతాడు. నీవు వాగ్దానం చేయబడిన దేవుని యొక్క వాగ్దానం జీవితంలో పనిచేస్తుంది. రిసీవ్, రిసీవ్, పొందుకో బిడ్డ దేవుని వాగ్దానం, పొందుకో బిడ్డ దేవుని యొక్క ధన్యత, పొందుకో దేవుని సంతోషం, పొందుకో దేవుని స్వస్థత. ఆయన నిన్ను స్వస్థపరుస్తున్నాడు, ఆయన నిన్ను బాగు చేస్తున్నాడు. నాలాంటి వాడినే నాలాంటి వాడినే బాగు చేయగా నీ భర్తను బాగు చేయడా? నీ కుమారుణ్ణి బాగు చేయడా? నీ జీవితాన్ని బాగు చేయడా? ఆయన బాగు చేయువాడు, ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు, ఆయన బలవంతుడు, ఆయన ఆకాశమందు దేవుడై ఉన్నాడు. అన్య జనుల రాజ్యములను ఏలువాడు ఆయనే. ఆయన బహుబలవంతుడు, ఆయన పరాక్రమము గలవాడు. ఆయనను ఎదిరించుట ఎవనికి నీ బలము చాలదు. లిబరబలబరబాందలరియానా రిజకరబబబబ. నీ జీవితం బాగుపడుతుంది, నీ జీవితం బాగుపడుతుంది, నీ మురికి జీవితం పరిశుద్ధ జీవితముగా మార్చబడుతుంది. అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి. నా సహోదరి, నా సహోదరుడా, నీ నింద దీవెనగా మారుతుంది, అది దేవుని వాగ్దానం. నీ కన్నీరు నాట్యముగా మారుతుంది, అది దేవుని వాగ్దానం. నీ గిన్నె నిండి పొర్లుతుంది, అది దేవుని వాగ్దానం. నీ ఒడి దిగజారునట్లుగా నింపబడి పొర్లుతుంది, అది దేవుని వాగ్దానం. నువ్వు అడుక్కునే వాడవుగా, అప్పు చేసిన వాడవుగా ఉండవు, నీ అప్పులన్నీ తీరిపోతాయి, నీవు కేసులు గెలుస్తావు. ఇదిగో నిన్ను ఉన్నతమైన శిఖరాగ్రిగా నిలబెడుతున్నాడు ఆయన. సీయోను కుమారి, నీ మెడకట్లను నేను తెంపి ఉన్నాను, నిన్ను విమోచించి ఉన్నాను, నిన్ను బాగు చేయవాడను నేనే. Thank you Jesus.
చక్కటి వాక్యం దైవజనులు మరి చప్పట్లు కొడదాం, దేవుని మహిమపడతాం.
Thank you Jesus, thank you Jesus.
గట్టిగా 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 ఈ మూడు రోజు ఆఖరి రోజు దేవుడు జీవించిన దేవుని గట్టిగా చప్పట్లు కొడదాం.
తండ్రి, నీ బిడ్డల జీవితాలలో నూతన వైభవం, నూతన ఆశీర్వాదం, నూతన జీవం ఇచ్చి స్థిరపరిచి బాగు చేయమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఈ మూడు రోజులు ఘనంగా జరిగించిన ప్రభు గట్టిగా గట్టిగా దేవుని శక్తి, దేవుని అభిషేకం, దేవుని ఆత్మ. ఓ రమ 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 రమ.
గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా.
అందరు నాతో పాటు చెప్పండి, అందరు నాతో పాటు చెప్పండి, నేను వాగ్దానాన్ని పొందుకున్నానని. నేను వాగ్దానాన్ని గట్టిగా పట్టుకుంటాను చెప్పండి. నేను బేతేలులో నాటబడతా నాటబడతానని చెప్పండి. నేను బేతేలులో స్థిరపడతానని చెప్పండి. అబ్రహాము, యాకోబు, ఇస్సాకుల ఆశీర్వాదం బేతేలులో నాకు తోడుగా ఉన్నదని చెప్పండి. Receive your blessing in the name of Lord Jesus. Hallelujah. దైవ సేవకులకు పాస్టర్ సాల్మనయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఒక బలమైన ఆ కొండ పైన కూడా నువ్వు మందిరాన్ని కడుతున్నావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒక కొండ పైన అగ్ని కనబడుతుంది. అక్కడ అగ్ని దేవుని మందిరం మంచి ఆధ్యాత్మికమైనటువంటి విధానంలో దైవ సేవకులుగా ముందుకు చలామణి అవుతూ బేతేలును ఇంకా విస్తరింపజేస్తున్నారు. God bless you. దేవుడు మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని దేవుని పరిచర్య కొరకు ఇంటర్నేషనల్ గా వాడుకోబోతున్నాడు. మీ కుమారుడు, మీ పిల్లలు ఇంటర్నేషనల్ గా దేవుని పరిచర్యలో బలంగా దేవుడు వాడుకోబోతున్నాడు. దేవుని సంఘంలో బేతేలులో నాటబడిన దైవ సేవకులు, బేతే బేతేలులో నాటబడినటువంటి పెద్దలు, బేతేలులో.
Praise lord, హల్లెలూయా. మంచిది, అందరు కూర్చోండి. ఈ రాత్రి కూడిన మీ అందరికీ ప్రభు నామమున నా వందనాలు తెలియజేస్తున్నాను. దరిదాపుగా రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి ఇదే స్థలంలో మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాం మనం. రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నవంబర్ మూడో తారీఖున మా నాన్నగారు, అంటే మీ ఆత్మీయ తండ్రి గారు తిమోతి గారు దేవుని పిలుపు అందుకొని వెళ్ళిన తర్వాత రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మొట్టమొదటిగా ఈ స్థలాన్ని దేవుడు చూపిస్తే ఈ స్థలంలో మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాం. పది సంవత్సరాల్లో ఈ సంవత్సరం జరిగినంత ఘనంగా, ఈ సంవత్సరం జరిగినంత ఆశీర్వాదకరంగా, ఈ సంవత్సరం ఉన్నంత దీవెనకరంగా జరిగాయి. కానీ ఇంత దీవెనకరంగా నాకు అనిపించలేదు. స్తోత్రం కలుగును గాక. అప్పుడు సమృద్ధిలో జరిగించాం, ఇప్పుడు లేమిలో సమృద్ధిగా జరిగించాం. స్తోత్రం చెప్పండి. దేవుడు అంటాడు, మనం అడిగే వాటి